హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ అనేది తెలుసుకుందాము. బంగాళాఖాతంలో ఏర్పడిన పెంగల్ తుఫాను బలహీనపడినట్లు వాతావరణ శాఖ తెలిపింది. అయినప్పటికీ ఏపీ మరియు తెలంగాణలో ఇవాళ పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. సో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే తెలుసుకుందాం. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడిన పెంగల్ తుఫాను పుదుచ్చేరి నుంచి నెమ్మదిగా పశ్చిమ దిశగా కదులుతూ ఈరోజు వాయుగుండంగా బలహీనపడుతుందని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. వచ్చే రెండు రోజులు ముఖ్యంగా ఏపీ మరియు తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని అయితే కనుక తెలిపారు. ఏపీలో అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, దక్షిణ కోస్తా తీరంలో గంటకు గరిష్టంగా అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తాయని అంచనా అయితే వేస్తున్నారు. మత్స్యకారుల వేటకు వెళ్లరాదని విశాఖ తుఫానుల హెచ్చరికల కేంద్రం అధికారులు అయితే వెల్లడించారు. ఇక దీని ప్రభావంతో ముఖ్యంగా ఏపీలో ఇవాళ పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, బాపట్ల, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, నెల్లూరు, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు, ఏలూరు జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, అలాగే నంద్యాల, ఎన్టీఆర్, అనకాపల్లి, కృష్ణా, కర్నూలు, పశ్చిమ గోదావరి, ప్రకాశం, తూర్పుగోదావరి, గుంటూరు, అనంతపురం, పల్నాడు, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఇక తెలంగాణలో ఇవాళ ముఖ్యంగా జనగాం, భద్రాద్రి కొత్తగూడెం, హనుమకొండ, ములుగు, వరంగల్, జయశంకర్ భూపాలపల్లి, మహబూబాబాద్, సూర్యాపేట, ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే జారీ చేశారు.